ना संघर्ष ना तकलीफ तो क्या मज़ा जीने में, बड़े बड़े तूफान थाम जाते हैं आग लगी अगर सीने में। Good morning friends. So మీ అందరికీ తెలిసిందే, కోటా యానివర్సరీ సెలబ్రేషన్ ఆఫర్ అనేది మన దగ్గరికి రావడం జరిగింది. So 2 nights 3 days, 2 సెప్టెంబర్ నుంచి టోటల్గా 31 నవంబర్ వరకు మన దగ్గర ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. So up to gold director వరకు ఎఫ్బివిలు అక్యుములేటెడ్ 75,000 మ్యాచింగ్ అనేది ఉంటుంది, లేదా 50K matching in month, September కానివ్వండి, అక్టోబర్ కానివ్వండి, నవంబర్ కానివ్వండి. అంటే బేసిక్గా రఫ్తార్ ప్యాకేజ్లు 50K divided by 2500 అంటే 40 ఐడీస్ కనుక మీ యొక్క టీంలో మీ ద్వారా కానీ మీ యొక్క యాక్టివ్ మెంబర్స్ లీడర్స్ ద్వారా కానీ రావాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు రూబీ డైరెక్టర్ FBV plus RBV వచ్చేసి 1 lakh matching లేదా 75K matching in a month, ఏదో ఒక నెలలో సెప్టెంబర్లో కానివ్వండి, అక్టోబర్లో కానివ్వండి, నవంబర్లో కానివ్వండి. సో మనకు మనకు అమృత్సర్ ఏ విధంగా అయితే మీకు ఇదివరకు వచ్చిందో దాని ప్లేస్లో సో నేను కంపెనీతో స్పెషల్గా మాట్లాడి మన టీం కొరకు అమృత్సర్ అనేది చాలా లాంగ్ అవుతుంది మాకు, ఎలాగో మేము డిసెంబర్ 18కు అక్కడికి రాబోతున్నాము, కోట రాజస్థాన్కి మనం రాబోతున్నాం, మేము వెళ్ళబోతున్నాం సార్, మాకు అక్కడ ఉండడానికి సదుపాయం కల్పించండి, ఏదైతే అమృత్సర్ ఆఫర్ ఉందో అదే మాకు ఇక్కడ కల్పించండి అని చెప్పేసి నేను మేనేజ్మెంట్తో కోరడం జరిగింది. తర్జన భర్జనలు అయిన తర్వాత మేనేజ్మెంట్కు కాస్త ఆర్థికంగా ఎక్కువ భారం పడుతున్నా ఓకే, సో వాళ్ళు మనకు 2 nights 3 days 3 star hotel అకామిడేషన్లో మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో మీ అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, గతంలో ఫోర్త్ ఇయర్ యానివర్సరీ బొనంజాలో మీకు టికెట్ అనేది రావడం జరిగింది కదా, అది టికెట్ మట్టుకే, ఎంట్రీకి మట్టుకు మాత్రమే. బట్ అక్కడ ఉండడానికి మీరు అక్కడ వెళ్ళి 2 డేస్లో మనం అదంతా చూడడానికి అవకాశం అక్కడే ఉండాలి, ఆ వసతి ఇదివరకు లేదు. కానీ ఈ ఆఫర్ ద్వారా మనకు అక్కడ ఉండడానికి 3 స్టార్ అకామిడేషన్లో ఫుడ్, ఓకే, అక్కడ 2 డేస్ మనకు మొత్తం కూడా మనము అక్కడ ఉండొచ్చు. ఉండి మన ప్రొఫైల్, మన యొక్క ఏదైతే ఫామ్ హౌస్ ఉందో, ఏదైతే కల్టివేషన్ ఉందో, ఏదైతే ఓన్ R&D ఉందో, ఏదైతే రీసెర్చ్ ఉందో, అదంతా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా మనం ఒక 400 ఎకరాల్లో మనం చూడబోతున్నాము. సో కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క యాక్టివ్ అండ్ సక్సెస్ఫుల్ అప్లైన్ ద్వారా ఈ కోట యానివర్సరీ సెలబ్రేషన్ ఆఫర్ని తెలుసుకోండి. ఆ ఫ్లయర్ను ఒకసారి గమనించండి. ఈ కోట సెలబ్రేషన్ ఆఫర్ ఎవరైతే అచీవ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పర్సనల్గా 1000 FBV అనేది చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఓకే, సో కాబట్టి మీరు అందరూ కూడా ఇది ఈజీగా కావాలంటే రఫ్తార్ ప్యాకేజ్ ద్వారా బ్రహ్మాండంగా వెళ్తుంది. చాలామంది అచీవర్స్ కూడా అయ్యారు. ఆల్రెడీ ఒక 7-8 మంది అచీవర్స్ ఆల్రెడీ అయ్యారు. వాళ్ళ ఈ 2 రోజుల్లో ఫ్లయర్స్ కూడా మనం రిలీజ్ చేసుకోబోతున్నాము. సో కాబట్టి ప్లాటినం అండ్ అబోవ్ ఉన్న వాళ్ళు 1.5 lakhs and emerald and above ఉన్న వాళ్ళు 3.5 lakhs matching. So కాబట్టి అక్యుములేటెడ్ కాబట్టి మీ యొక్క టీమ్స్లో మీరు ఖచ్చితంగా మీ యొక్క అచీవ్మెంట్ కోసం మీరు ప్రయత్నించొద్దు. మీ యొక్క టీంలో ఒక 5గురో 10 మందో గురించి వాళ్ళ కోసం మీరు ఆటోమేటిక్గా మీరు అచీవ్మెంట్ కోసం ప్లాన్ చేసినట్లయితే మీ అచీవ్మెంట్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. మీరు ఒక్కరే అక్కడ కోట వెళ్ళి యానివర్సరీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి అక్కడ మీరే చూసి వస్తే మీరే మోటివేట్ అవుతారు. అదే మీరు ఒక టీం ద్వారా వెళ్ళారనుకోండి, ఆ వైబ్రేషన్స్ అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో మీ టీంను తీసుకెళ్ళి మీరు అక్కడ చూయించినట్లయితే ఆ మోటివేషను, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ వేరే ఉంటాయి. సో కాబట్టి నేను ఏమంటానంటే ఏదైనా సరే डायरेक्ट सेलिंग में इंडस्ट्री में कामयाब बनने के लिए और डायमंड जाने के लिए एक ही एक तरीका है, वो show the plan, show the plan, show the plan, show the plan. ఏదైనా సరే సో డెమోల్లో మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఓకే, అదేవిధంగా ఏదైతే మీ యొక్క యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్కు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రోజుకు కనీసం ఒక 1000 రూపాయల చెక్కన మీరు ఇప్పించడానికి ప్రయత్నించండి. అదేవిధంగా 25th ఈ నెల నేను 25కు వనపర్తి రాబోతున్నాను. ఫాలో త్రూ మనం నేర్చుకోబోతున్నాం. ఇప్పటివరకు డైరెక్ట్ సెల్లింగ్లో జాయిన్ అవ్వడము, జాయిన్ చేయించడం మాత్రమే నేర్చుకున్నారు. డైరెక్ట్ సెల్లింగ్లో 4 బేసిక్స్ ఉంటాయని, వాటిలో ఫాలో త్రూ ఉంటుంది. ఆ ఫాలో త్రూలో కూడా 3 భాగాలు ఉంటాయి. మొదటి విజన్ క్లియర్, రెండోది 4 బేసిక్స్, మూడోది కోర్ ప్లానింగు. ఇవన్నీ కూడా 25th వనపర్తిలో మనం తెలుసుకోబోతున్నాము. జస్ట్ 200 రూపీస్ టికెట్ మాత్రమే ఉంటుంది. సో డైరెక్ట్ సెల్లింగ్ అనేది జాయిన్ అయ్యి జాయిన్ చేసే బిజినెస్ కాదు, నేర్చుకొని నేర్పించే బిజినెస్. మీరు మీ యొక్క యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ అండ్ మీ యొక్క ఎవరైతే పార్టిసిపెంట్స్ న్యూ ప్రాస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు బిజినెస్ ప్లాన్ చెప్పించిన తర్వాత FIM ఇప్పించండి, FIM తర్వాత ఫాలో త్రూ ఇప్పించండి. సో ఖచ్చితంగా వాళ్ళకు ఇండస్ట్రీ మీద అవగాహన ఉండాలి. వాళ్ళు చేస్తున్న పని మీద వాళ్ళకు పూర్తిగా అవగాహన ఉన్నప్పుడే వాళ్ళు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ నేర్చుకున్నప్పుడే, వాళ్ళ దగ్గర లిస్ట్ ఉన్నప్పుడే వాళ్ళు మార్కెట్లోకి వెళ్ళగలుగుతారు. సో కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా రఫ్తార్ యొక్క బెనిఫిట్స్ మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఆ రఫ్తార్ ద్వారా మీరు ఖచ్చితంగా అదే వేగంతో మీ యొక్క టీం డెవలప్ కావాలి. అదే వేగంతో యానివర్సరీకి మీ మీ టీంలో ఖచ్చితంగా ఒక 10 మంది ఉండేటట్టు మీరు ప్లాన్ చేసుకోండి. కొత్త వాళ్ళకైనా చెప్పండి, ఎవరైతే ఈరోజు ఎవరైతే డిస్ట్రిబ్యూటర్ ఇంట్రడ్యూస్ అవుతున్నారో వాళ్ళకు కూడా చెప్పండి. ఏమని అంటే, మీకు ఒక నెల రోజులు టైం ఉంది. ఆ నెల రోజుల్లో <clears throat> team ఏలో 20 ఐడీస్, టీమ్ బిలో 20 ఐడీస్ రఫ్తార్ ప్యాకేజీలు కంప్లీట్ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా యానివర్సరీ ఏదైతే మేము ప్రొఫైల్లో చెప్తున్నామో మీరు మీ కళ్ళలా చూడబోతున్నారు అనేటటువంటి విషయాన్ని వాళ్ళకి తెలియజెప్పండి. ఈ ఆఫర్ని ప్లాన్ చెప్పేటప్పుడు కూడా ప్రతి ఒక్కరికి సో ఎక్స్ట్రా బెనిఫిట్లో అండ్ ఎక్స్ట్రా సైన్ అప్ బెనిఫిట్లో కూడా ప్లాన్ చేయండి.